Audio Jungle.
N D A కూటమి ప్రభుత్వం పేదవాడికి అండగా నిలబడుతుంది అనే దానికి ఈరోజు కార్యక్రమాలే నిదర్శనం. ఎందుకంటే సొంత ఇంటి కల నెరవేర్చాలని, సొంత స్థలం ఉంటే రెండున్నర లక్షల రూపాయల వరకు మా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తూ సొంత ఇంటి కల నెరవేర్చుకోమని చెప్పి ఈరోజు ఒక పిలుపునిస్తే ఆ పిలుపుకి స్పందించినటువంటి ప్రజలు ఈరోజు ఎంతోమంది ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకోవాలని. ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో హౌసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతో ఎన్నో కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ ఈ రోజుకి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఊర్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత ఇంటి కల నెరవేరాలనుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేసుకోండి. మీకు హౌసింగ్ శాంక్షన్ చేయించే బాధ్యత మాది. మీకు రెండున్నర లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం వచ్చేలా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నిరుపేదలైన నిరుపేదలు ఎక్కువగా ఉన్నటువంటి పట్టణంలో సొంత ఇంటి కలను నెరవేర్చుకోమని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఈ పట్టణంలో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేక శ్రద్ధ పెట్టి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మాదిరిగా మాటలు చెప్పి తప్పించుకోవట్లేదు. జగనన్న కాలనీలు ఏమైనాయి? ఈ రోడ్డుకి అడ్రస్ లేకుండా పోయినాయి. కనీసం ఆ ఇళ్లల్లో పోయి ఉండేదానికి ఏ ఒక్క కుటుంబం కూడా మొగ్గు చూపటంలా. ఊరికి ఎక్కడో పది కిలోమీటర్ల అవతల జగనన్న కాలనీలు అని చెప్పి ఆ రోజు బలవంతాన కొందరు ఇల్లు అయితే గతంలో వచ్చిన ఇల్లు కూడా శాంక్షన్ క్యాన్సిల్ చేయించి జగనన్న కాలనీలలో ఇచ్చారు. కానీ ఈరోజు ఆ ఇంటి దగ్గర పోయి కనీసం అక్కడ తల కాళ్ళు పెట్టేదానికి కూడా ఎవడు కూడా చూపించటం లేదు. అలాగే ఈ ప్రాంతంలో మా మారుమూల ప్రాంతమైనటువంటి ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీలను కూడా అన్యాక్రాంతం చేశారు. పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం మౌలిక వసతులు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు, మంచినీళ్ళు లేవు, ఎలక్ట్రిఫికేషన్ లేదు. ఇట్లా ఏది తీసుకున్నా లేకపోవడంతో ఆడ రెండు వేల ఇళ్ళ వరకు నిర్వీర్యంగా పడి ఉన్నాయి. అయితే ఇటీవల మా మంత్రి గారిని కలిసాం, సీఎం గారిని కలిసాం.
వారి దృష్టికి తీసుకొని పోయాం. ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి మౌలిక వసతులు కల్పించమని చెప్పి కోరాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో ఆ రెండు వేల కుటుంబాలకు అందరికి కూడా సొంత ఇంటి కల నెరవేరే నెరవేరేటువంటి ప్రక్రియని పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కేవలం ముప్పై డెబ్బై వేల రూపాయలు మాత్రమే ఆ రోజు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మేము వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరు ఖాళీ స్థలాలు, అలాగే బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు, లింటర్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా తిరిగి వచ్చి అప్లై చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల యాభై వేల రూపాయలు వచ్చే విధంగా చేసి మీ ఇండ్లు పూర్తి అయ్యేదానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పట్టణంలో ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఎవరు పనిచేసేటువంటి వాళ్ళు అనేది కూడా మీరు గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పని పాట లేకుండా తిరుగుతూ ఉన్నారు. ఏంటంటే కోటి సంతకాల సేకరణ. ఎవరి కోసం చేస్తున్నారు కోటి సంతకాల సేకరణ? మీరు వెలుగొండ ప్రాజెక్టు విషయంలో మోసం చేసిన పోయాము ఈ ప్రాంత ప్రజలని చెప్పి కోటి సంతకాల సేకరణ చేయండి. మార్కాపురం జిల్లా ఇవ్వకుండా అడ్డుకున్నామని చెప్పి కోటి సంతకాలు చేయండి. మెడికల్ కాలేజ్ కడతామని చెప్పి అందరికీ సంకనాకిచ్చినందుకు మీరు కోటి సంతకాలు చేయండి. ఈ మార్కాపురం పట్టణంలో అన్యాక్రాంతమైనటువంటి భూములు అన్యాక్రాంతం చేశామని చెప్పి దానికి దానికి మీరు కోటి సంతకాలు చేయండి. ఏ వర్గానికి మీరు న్యాయం చేశారు, ఏ వర్గాన్ని మీరు కాపాడారు, ఏ వర్గానికి మంచి జరి మంచి జరిపారు? ఈరోజు మీకంటే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తా ఉన్నాం సూపర్ సిక్స్ ద్వారా. పెన్షన్లు ఇస్తా ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఫ్రీ బస్సు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, రైతు అన్నదాత సుఖీభవ ఇచ్చాం, అన్న క్యాంటీన్లు తెరిచాం. ఏం తక్కువ చేస్తా ఉన్నాం? మీకంటే బాగా చేయట్లేదా? మీకంటే మేము మా పథకాలు బాగాలేవా? మీ వాటికంటే మాకు ఎక్కువ, మీ వాటికంటే ఎక్కువ ఇవ్వటం లేదా? ఏం తప్పు చేశామని మీరు కోటి సంతకాలు చేస్తారు?